ఆకట్టుకునే రూపం, కట్టి పడేసే నవ్వు, అలరించే నటన, ఇవన్నీ indraja గారి సొంతం. చిన్న వయసులోనే చిత్రసీమలో అడుగుపెట్టి నటిగా తనదైన ముద్ర వేశారు indraja. ఒకప్పుడు వెండితెరపై హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన indraja ఇప్పుడు బుల్లితెరపై సత్తా చాటుతున్నారు. సుదీర్ఘ కెరియర్లో ఆడియన్స్ ను విశేషంగా అలరించి పలు భాషల్లో నటిగా అభిమానుల నీరాజనాలు అందుకున్న indraja గారి గురించి, ఆమె భర్త, పిల్లల గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూన్ ముప్పైన చెన్నైలో జన్మించారు indraja అలియాస్ రాజాతి ఉరఫ్ రజిత. వీరి తాత ముత్తాతలు చిత్తూరు జిల్లాకు చెందినవారే. అంటే ఈమె మన తెలుగువారే. indraja అనగానే టక్కున గుర్తొచ్చే సినిమా యమలీల. ఈ సినిమా ఈమె కెరియర్ ని మలుపు తిప్పింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ సినిమా ఆ రోజుల్లో ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అంటే దాదాపు రెండేళ్ల పాటు నడిచింది. ఈ సినిమాతో indraja దశ తిరిగిందనే చెప్పాలి. ఏమాత్రం ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన ఆమెకు ఎక్కడ లేని స్టార్డమ్ వచ్చి పడింది. ఎంత పెద్ద హీరోయిన్ అయ్యింది అంటే తమిళ, మలయాళ భాషల్లో కూడా పెద్ద పెద్ద స్టార్ హీరోస్ తో కలిసి నటించే రేంజ్ కు ఎదిగారు indraja గారు. నిజానికి indraja అసలు పేరు రజిత. ఈమెకు ఇద్దరు చెల్లెలు. వారు భారతి, శోభ. హీరోయిన్గా తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టక ముందే indraja గారు మంచి క్లాసికల్ సింగర్. కర్ణాటక సంగీతంలో శిక్షణ తీసుకుని ఎన్నో స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఇక తెలుగులో ఈమె మొట్టమొదటిసారిగా కనిపించింది హలో బ్రదర్ సినిమాలో. ఇక ఆ సినిమాలోని కన్నెపెట్టరో కన్ను కొట్టరో అన్న పాటతో ప్రేక్షకుల ముందు తలుక్కుమని మెరిసింది. ఇక పూర్తి హీరోయిన్గా మనకు కనిపించిన సినిమా యమలీల. అప్పట్లో ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన Yamaleela cinema blockbuster hit. ఆ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత indraja బిజీ హీరోయిన్గా మారిపోయింది. సొగసు చూడతరమా, అమ్మ దొంగ, బాలరాజు బంగారు పెళ్ళం, ఆస్తిపౌరుడు, ఆశభారడు, చిన్న చిన్న ఆశ, శుభమస్తు, జగదేక వీరుడు, పిట్టల దొర వంటి ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఓ పక్క తెలుగులో స్టార్ హీరోయిన్ అనిపించుకుంటూనే మలయాళంలో కూడా మంచి గుర్తింపును సంపాదించుకుంది. దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు స్టార్ హీరోయిన్గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ఊపు ఊపేశారు. అంత పెద్ద స్టార్డమ్ ని, ఇమేజ్ ని సంపాదించుకున్న indraja గారికి ఊహించని విధంగా అవకాశాలు తగ్గిపోయాయి. పెద్ద పెద్ద బ్యానర్లో నటించిన ఈమెకు చిన్న చితగా అవకాశాలు రావడంతో అలాంటి లో బడ్జెట్ సినిమాల్లో నటిస్తే తన స్టార్డమ్ తగ్గిపోతుంది అని ఆ అవకాశాలకి నో చెప్పింది. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత నుంచి తెలుగులో మళ్ళీ కనిపించలేదు ఈమె. కట్ చేస్తే రెండు వేల పద్నాలుగులో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా దిక్కులు చూడుకు రామయ్య సినిమాతో మళ్ళీ తెలుగు తెర ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ గ్యాప్ లో indraja పెళ్లి చేసుకున్నారు. అతను ఎవరో కాదు, పాపులర్ టీవీ ఆర్టిస్ట్. అతను ఎన్నో టీవీ సీరియల్స్ లో హీరోగా కూడా నటించారు. అతని పేరు మహమ్మద్ అఫ్జర్. వీరిద్దరికి ఒక కూతురు కూడా ఉంది. ఆమె పేరు సారా. indraja గారు గతంలో తన ప్రేమ పెళ్లి గురించి ఆమె ఇలా మాట్లాడుతూ, నేను తెలుగు బ్రాహ్మణి అమ్మాయిని, ఇప్పటికీ బ్రాహ్మణి అమ్మాయిగానే ఉన్నాను. అయితే మనసుకు నచ్చిన ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను. మతానికి మనసుకు నచ్చడానికి సంబంధం లేదు.
ఒకరినొకరు ఇష్టపడ్డాం. మతం చూసి కులం చూసి ఇష్టపడం కదా. నేను చెప్తే సినిమా డైలాగ్లా ఉంటుంది, కానీ ఇది మాత్రం సినిమా డైలాగ్ కాదు, ఇది నా రియల్ లైఫ్ డైలాగ్ అని చెప్పింది. మా ప్రేమ పెళ్లి ఎలా అంటే మా ఇద్దరికి కామన్ ఫ్రెండ్స్ ఉండేవారు. మేమిద్దరం ఫ్రెండ్స్గా ఆరు సంవత్సరాలు కలిసి ఉన్నాం. పరిచయమైన వెంటనే పెళ్లి చేసుకోలేదు. ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకున్నాం, అర్థం చేసుకోవడం జరిగింది. ఆయన నాకు కంప్లీట్ సపోర్ట్ సిస్టంలా ఉంటాడనే నమ్మకం కలిగింది. అదే నమ్మకం ఆయనకు కూడా కలిగి ఉండొచ్చు, అందుకే పెళ్లి చేసుకున్నాం. ఆయనకు ఇండస్ట్రీతో సంబంధాలు ఉన్నాయి. ఆయన రైటర్, యాడ్ ఫిల్మ్ మేకర్, ఎన్నో సీరియల్లో కూడా నటించారు. అదే కాకుండా మాకు ఫ్యామిలీ బిజినెస్ కూడా ఉంది. మా మామయ్య వాళ్లకు బిజినెస్ ఉంది, గవర్నమెంట్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అంటూ తన భర్త గురించి చెప్పుకొచ్చారు. ఇక indraja గారు మొదట సినిమాలో హీరోయిన్గా, ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా కనిపించిన indraja గారు కొన్ని టీవీ సీరియల్స్ లో కూడా నటించారు. తెలుగు, తమిళ టీవీ సీరియల్స్ లో నటించిన ఈమె తెలుగులో లేడీ విలన్ పాత్రలో సుందరాకాండ అన్న సీరియల్లో కనిపించారు. ఇక సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా లైట్, శమంతకమణి, అజ్ఞాతవాసి, హ్యాపీ వెడ్డింగ్, శతమానం భవతి వంటి ఇంకా మరెన్నో సినిమాల్లో నటించారు indraja గారు. ఇక indraja గారి భర్త తెలుగులో డైరెక్ట్ గా ఏ టీవీ సీరియల్లో నటించినప్పటికీ తమిళ్లో నటించి తెలుగులో డబ్బింగ్ చేసిన టీవీ సీరియల్స్ ద్వారా మన తెలుగు ప్రేక్షకులకు కనిపించారు. అంతేకాదు పదికి పైగా డబ్బింగ్ సినిమాల్లో కూడా కనిపించారు. ఇక నేడు indraja గారు బుల్లితెరపై జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి టీవీ షోస్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు ఎంతో చేరువయ్యారు. ఆమె ఇలానే మరిన్ని విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.